SKR nine news. ఈరోజు ఎన్నికల ఎన్నికల ఫలితాలు మరియు ఎన్నికల పోలింగ్ ముగిసినట్టు సమాచారం. ఎన్నికల ఫలితాలు ఇప్పుడే స్టార్ట్ కావడం జరిగింది. మద్దూరు మండలంలో వివిధ గ్రామాల్లో ఎన్నికల ఫలితాలు స్టార్ట్ కావడం జరిగింది. మరికొద్ది క్షణాల్లో మన ముందుకు ఫలితాలు రాబోతున్నాయి. వేచి చూడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు, టీఆర్ఎస్ అభ్యర్థులు ప్రతి క్యాండిడేట్లు పోటీ చేయడం జరిగింది. మరికొద్ది క్షణాల్లో సర్పంచ్లు ఎవరో కూడా తెలుస్తున్నారు. ఫలితాలు మరికొద్ది క్షణాల్లో వస్తున్నాయి. కొంచెం వెయిటింగ్ చేయండి. మన ఛానల్కు సపోర్ట్గా ఉండండి. మరికొద్ది క్షణాల్లో ఫలితాలు మద్దూరు మండలంలో మరికొద్ది క్షణాల్లో ఫలితాలు రాబోతున్నాయి. కొంచెం వెయిటింగ్ చేయండి. SKR nine news. మరి కొద్ది క్షణాల్లో మద్దూరు మండలంలోని వివిధ గ్రామాల్లో ఫలితాలు వెల్లడి.